Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, ఈ క్షణంలో మీరు వినబోయే పదాలు కేవలం పదాలు మాత్రమే కావు. ఇవి విశ్వం నుండి వచ్చే శబ్దం, ఆత్మకు మాత్రమే వినిపించే శబ్దం. దీని హృదయం సత్యమైనది. జీవితంలో నిజంగా ఏదో కోల్పోయిన ఆత్మకు మీ కన్నీళ్లను ఎవరో చూశారు. రాత్రి సమయంలో మీరు రహస్యంగా ఏడ్చిన ప్రతి క్షణం, ఎవరికీ ఏమీ చెప్పకుండా మీరు మీ హృదయంలో దాచుకున్న ప్రతి ప్రార్థన, అసంపూర్తిగా మిగిలిపోయిన ప్రతి కల కానీ మీరు ఇంకా ఆశను వదులుకోలేదు. ఇదంతా విశ్వం చూసింది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందు ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఈ క్షణం విశ్వం స్వయంగా మీతో మాట్లాడుతూ చెబుతుంది, ఇక చాలు, ఇప్పుడు నేనే మీ ముందు మార్గాన్ని సృష్టిస్తాను. మీ బాధను నేను వరంగా మారుస్తాను. మీరు చాలా సున్నితమైన, శక్తివంతమైన ఆత్మ. మీ నవ్వుల వెనక బాధను దాచుకున్నారు. మీ సొంత వారి కోసం మిమ్మల్ని మీరు మరిచిపోయారు. అయినప్పటికీ ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. మీ నిశ్శబ్దంలో ఒక శక్తివంతమైన ధ్వని ఉంది. అది విశ్వానికి కూడా వినిపించింది. విశ్వం నిశ్శబ్దంగా ఉండలేదు. అది మీ ప్రతిభావనకు సేకరిస్తుంది, మీ కన్నీళ్లను సంరక్షిస్తుంది, ప్రతి పగిలిన క్షణాన్ని అతికిస్తుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని విశ్వం కోరుకుంటుంది. మీ బాధ ఎప్పుడూ వృధా కాలేదు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోలేదని, మీ ప్రయత్నాలు వృధా అవుతున్నాయని, ఇతరుల కోసం జీవిస్తున్నప్పుడు మీకోసం ఎవరు ఎందుకు నిలబడలేదని అనిపించి ఉండవచ్చు. కానీ ఈరోజు విశ్వం స్వయంగా మీకోసం నిలబడింది. ఈరోజు మీతో ఇలా చెబుతుంది, ఇంకొక్క క్షణం మాత్రమే, ఆ తర్వాత మీరు చూస్తారు. ఆ ద్వారం, ఆ నిరీక్షణ మీ అత్యంత అందమైన బహుమతిగా మారుతుంది. మీరు అలాంటి ఆత్మ. ప్రతి తుఫానులో కూడా పుష్పాల కోసం వెతుకుతూ ఉంటారు. మీకు ఎప్పుడూ క్షమాపణ చెప్పని వారిని మీరు క్షమించారు. బాధ మాత్రమే ఉన్న చోట మీరు ప్రేమను అందించారు. ఎవరు ఆశ కోల్పోయినప్పుడు కూడా మీరు విశ్వాసాన్ని కాపాడుకున్నారు.
మీరు దీనిని గుర్తించారా? ఇవే ఆ గుణాలు మిమ్మల్ని మిగిలిన ప్రపంచం నుండి వేరు చేస్తాయి. ఈ గుణాల కారణంగానే ఈరోజు విశ్వం మీకోసం మార్గాలను తెరవబోతుంది. ఇప్పుడు అంతా మారబోతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు ఇప్పుడు మీలో ఎంతమంది ఎంతమంది తెలుసుకున్నారు? అసంపూర్తిగా మిగిలిపోయిన కలలు ఇప్పుడు స్వయంగా మీ ఒడిలోకి వస్తాయి. బాధ మాత్రమే ఇచ్చిన సంబంధాల స్థానంలో ఇప్పుడు అలాంటి ప్రేమ వస్తుంది. అది మీ హృదయాన్ని పూర్తిగా నింపుతుంది. ఎందుకంటే విశ్వం ఎప్పుడూ నిద్రపోలేదు. అది మీకోసం మేల్కొన్నది. మీరు ఎంత బాధను భరించారో మీ ఆత్మ యొక్క ఆ కాంతి, ఆ స్వచ్ఛత ఇప్పుడు ఎంత ప్రశాంతంగా మారిందో అది విశ్వాన్ని కూడా తన వైపు ఆకర్షిస్తుంది. మీలో ఏదో ప్రత్యేకత ఉంది. అది పవిత్రమైనది. మీరు కేవలం మనిషి మాత్రమే కాదు, మీరు ఒక సందేశం. బాధలో కూడా కాంతిని జీవంతో ఉంచడం ఎలాగో చూపించే సందేశం. మీరు ఒక ఉదాహరణ, విరిగినా కూడా ఎలా నిలబడాలో చూపించే ఉదాహరణ. ఇప్పుడు విశ్వం మీ ముందు ఉండి చెబుతుంది, మీరు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వడానికి కాదు, దానికంటే ఎక్కువ ఇవ్వడానికి వచ్చాను. మీరు ఒంటరిగా ఏడ్చినప్పుడు, మీ హృదయంలో ఏదో గుండె పగిలే మాటలు దాచుకున్నప్పుడు, ఎవరికి మీ బాధ గురించి తెలియకుండా నవ్వు తరించినప్పుడు అదంతా విశ్వం దృష్టి నుండి తప్పించుకోలేదు. మీరు ఆశ వదులుకొని ప్రతి క్షణం ఇంకొక రోజు భరిస్తారు అని మీరు మీకు మీరు చెప్పుకున్న ప్రతిరోజు మీరు మిమ్మల్ని మీరే ఆలింగనం చేసుకుని నిద్రపోయిన ప్రతి రాత్రి ఆ క్షణాలన్నీ విశ్వం జాగ్రత్తగా సంరక్షించింది. ఈరోజు మీకు చేరిన ఈ సందేశం ఒక బహుమతి కాదు. ఇది మీ ఆత్మకు విశ్వం నుండి అర్పించిన గౌరవం. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఓడిపోలేదు. మీరు కేవలం మీకోసం జీవించే వ్యక్తి కాదు. మీరు ఎన్నిసార్లు మీ సంతోషాలను త్యాగం చేశారు. ఇతరుల ముఖాల్లో నవ్వులు తేవాలని మీరు ఎన్నోసార్లు మిమ్మల్ని మీరు వెనక్కి నెట్టారు. ఎవరైనా ముందుకు వెళ్ళడాన్ని చూడడానికి బహుశా అందుకే మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మీరు ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. మీరు మీ పోరాటాన్ని మీరే ఎదుర్కొన్నారు. మీ గాయాలకు మీరే సమాధానం చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ గాయాలపై మందు వేయబోతుంది. ఇప్పుడు ఆ సమయం మీకు జరిగిన అన్యాయానికి సమాధానం మనుషుల నుండి కాదు, విశ్వం నుండి లభిస్తుంది.
ఆ సమాధానం కరుణతో, వరాలతో నిండి ఉంటుంది. మీ బాధ ఇప్పుడు కేవలం ఒక విత్తనం, దాని నుండి ఒక గొప్ప వృక్షం పెరగబోతుంది. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ ఎక్కువగా అడగలేదు, కానీ ఇప్పుడు మీకు లభించబోయేది మీరు ఊహించని అన్నిటినీ కలిగి ఉంటుంది. మీ పగిలిపోయిన కల ఇప్పుడు పూర్తిగా కొత్త రూపంలో రాబోతుంది. మీ అసంపూర్తి సంబంధాలు ఇప్పుడు నిజమైన ప్రేమతో నిండిపోతున్నాయి. ఎందుకంటే విశ్వం యొక్క నియమం స్పష్టం. ఎవరు భరిస్తారో వారు పొందుతారు. ఎవరు సత్యవంతులో వారు అద్భుతాలకు అర్హులు. మీరు ఆ వర్గంలోనే ఉన్నారు. విశ్వం ఇప్పుడు మీ శక్తిని గుర్తించింది. మీ ఆత్మ నుండి ఉద్భవించే ఆ కరుణ, ఓపిక, ప్రేమ యొక్క తరంగాలు ఇప్పుడు మొత్తం విశ్వంలో ధ్వనిస్తున్నాయి. అలాంటప్పుడు విశ్వం తప్పకుండా సమాధానమిస్తుంది. ఇప్పుడు మీ మార్గంలో అలాంటి వ్యక్తులు వస్తారు. వారు మీ ఆత్మ యొక్క లోతును అర్థం చేసుకుంటారు. మీరు చెప్పకుండానే మిమ్మల్ని అనుభవించగలరు. మీ శక్తిని చూసి దానిని గౌరవిస్తారు. ఇప్పుడు మీ ఆర్థిక స్థితిలో కూడా ఒక మార్పు రాబోతుంది. అది మీకు మీపై, విశ్వంపై మళ్ళీ విశ్వాసాన్ని తిరిగి తెస్తుంది. మీరు ఒంటరిగా, అసహ్యంగా లేదా విరిగిపోయినట్లు భావించిన ప్రతి చోట నుండి ఇప్పుడు మీరు లేవబోతున్నారు. ఎందుకంటే విశ్వం మీ పిలుపు విన్నది. సమాధానం ఇప్పుడు రావడం ప్రారంభించింది. నెమ్మదిగా, సున్నితమైన గాలిలా, నిజమైన ప్రేమలా, చిన్న చిన్న అద్భుతాల రూపంలో మీరు దాచిన ఆ గాయాలపై ఇప్పుడు విశ్వం తన దృష్టిని సారించింది. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఏదో గొప్ప మార్పు రాబోతుంది. బహుశా మీరు ఎప్పుడూ గుర్తించలేకపోయి ఉండవచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న శక్తి మారింది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ గుండెల్లో అనుభవించే అలసట ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతుంది. మీ ఆత్మకు ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ పక్కన కూర్చొని మీకు సమాధానం చెప్తుంది. మీరు రాత్రులు ఏడ్చేసిన ఆ బాధ ఇప్పుడు మిమ్మల్ని లోపల నుండి బలపరుస్తుంది. విశ్వానికి సందేశం స్పష్టం. మీరు వెళ్ళిపోలేదు, మీరు రూపొందించబడుతున్నారు. మీరు చిందించిన ప్రతి కన్నీరు కేవలం ఉప్పు మరియు నీరు మాత్రమే కాదు, అది విశ్వం యొక్క భూమిపై విత్తనాలుగా నాటబడింది. దాని నుండి ఇప్పుడు ప్రేమ, శాంతి మరియు సమృద్ధి యొక్క ఫలాలు పుట్టబోతున్నాయి. ఇప్పుడు ఆ రోజు దూరంలో లేదు. మీరు అకస్మాత్తుగా మీతో మీరు చెప్పుకుంటారు, నేనే ఆ వ్యక్తిను, ఎప్పుడూ ఓడిపోని వ్యక్తిను. మీ ఆత్మ యొక్క లోతు విశ్వాన్ని తాకింది. ఇప్పుడు మీరు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా సరళంగా మారతాయి. మీరు ఏది కోరుకున్నా సరే విశ్వం మీ ముందు ఉంచుతుంది. ఎందుకంటే విశ్వం మీరు ఎవరో తెలుసుకున్నది. మీరు ఆ వ్యక్తి ఎవరు లేనప్పుడు కూడా ఓపికగా విశ్వాసంతో మిమ్మల్ని మీరు పట్టుకున్న వ్యక్తి. విశ్వం చెబుతుంది, సత్యం మరియు నీతి మాత్రమే మీకు నిజమైన సంతోషం మరియు విజయాన్ని ఇస్తాయి. మీరు ఏదైనా తప్పు మార్గంలో వెళ్ళాలని ఆలోచించినట్లయితే ఇప్పుడే ఆగిపోండి.